ఫోటోగ్రాఫర్ల ఎదుగుదలకు ప్రభుత్వం కృషి చేయాలని జనసేవ ఫోటో అండ్ వీడియోగ్రాఫర్స్ అసోసియేషన్ మండల అధ్యక్షుడు యనమళ్ల మల్లేశం అన్నారు. సిద్దిపేట జిల్లా తొగుట మండల కేంద్రంలో నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగిందని తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఫోటోగ్రాఫర్లకు వృత్తిపరంగా ఎలాంటి సమస్యలున్నా వాటి పరిష్కారానికి తమ వంతుగా కృషి చేస్తానని తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఫోటోగ్రాఫర్లకు ప్రత్యేక గుర్తింపును ఇవ్వాలని కోరారు. కెమెరాల కొనుగోలుకు ప్రభుత్వం ప్రత్యేక సబ్సిడీని అందజేసి ఆదుకోవాలని అన్నారు. దీంతో పాటు రాత్రింబవళ్లు వృత్తిరీత్యా ప్రయాణం చేస్తూనే ఉంటామని, తమకు ప్రభుత్వం ఇన్సూరెన్స్తో పాటు హెల్త్ కార్డులను అందజేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షుడు పేర్ల బాలరాజ్, ప్రధాన కార్యదర్శి మద్దూరు నరసింహులు, కోశాధికారి నవీన్ గౌడ్, సలహాదారు వెంకటేశం, రాజశేఖర్లు పాల్గొన్నారు.
నమస్తే, నేను తొగుట మండల తరపున నూతనంగా అధ్యక్షుని ఎన్నుకున్నారు. మా యూనియన్ తరపున తొగుట మండల తరపున ఎన్నికైనాను. మేము రాత్రనక పగలనక ప్రోగ్రాం పోయినా, ఈవెంట్లు పోయినా, గవర్నమెంట్ ప్రభుత్వం ఏదైనా కార్యక్రమం చేపట్టినా మేము ఒక్కొక్కసారి రాత్రి వచ్చిన తర్వాత మేము ఎక్కడికి పోవాలో మాకు అర్థం కాదు. మాకు మా మండలంలో ఒక భవనము నిర్మించుకుంటే ఏ రాత్రి అయినా ఏ పగలైనా మేము అక్కడ స్టే చేసి మళ్ళీ ప్రోగ్రాంను దిగ్విజయంగా పూర్తి చేస్తామని అనుకుంటున్నాము. గత ప్రభుత్వం మాకు ఇస్తానని చెప్పింది, ఇప్పటికి కూడా ఏది లేదు. ఈ కొత్త ప్రభుత్వంలోనైనా మా కష్టాలు కానీ, మా బాధలు కానీ, మా ఒక్కొక్క మా సభ్యుడు ఒక కెమెరాకు లోన్ కావాలంటే కూడా ఎవరు ఇచ్చే పరిస్థితి లేదు. సొంతగా అప్పు చేసి కొనుక్కునే పరిస్థితి ఎదురవుతుంది ఇక్కడ. సో మా బాధలు కష్టాలన్నీ అర్థం చేసుకొని మాకు సబ్సిడీలో కానీ మాకు ఏదైనా సహాయం చేస్తారని ఆలోచిస్తూ మా మండలంలో ఒక భవనం నిర్మించడానికి సహకరిస్తారని కోరుకుంటున్నాను.
ప్రభుత్వం కూడా వివిధ రకాల సబ్సిడీ రూపంలో వివిధ కుల వృత్తులకు సబ్సిడీ ప్రోత్సాహాలు అందిస్తుంది కాబట్టి మా కూడా మా ఫోటోగ్రాఫర్ యొక్క సమస్యలు గుర్తించి 18% GST రూపంలో మా దగ్గర పన్నులు వసూలు చేస్తుంది కాబట్టి తగ్గించవలసిందిగా కోరుచు, అలాగే మేము ఈ ప్రజాపాలన భాగంగా మా కూడా ప్రభుత్వం గుర్తించి మా యొక్క మండలానికి మా భవనం స్థలం కేటాయించి నిధులు మంజూరు చేసినట్లయితే, అలాగే మాకు కూడా మమ్మల్ని గుర్తించి ఒక హెల్త్ కార్డు ప్లస్ ఇన్సూరెన్స్లు కూడా మాకు చేసినట్లయితే మేము ప్రభుత్వానికి రుణపడి ఉంటామని తెలియజేస్తూ.